దైవ మర్మములు. సహోదరు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. నవంబర్ 16. ఈరోజు వాక్య భాగము: యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సీయోనునకు వచ్చెదరు. వారి తలల మీద నిత్యానందముండును, దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును. యెషయా గ్రంథము 35వ అధ్యాయము 9వ వచనం. ఈ మా ప్రయత్నములన్నీ యేసుక్రీస్తు ప్రభువు మానవ జాతికి క్రొత్త సంతోషము, క్రొత్త సమాధానము, క్రొత్త వెలుగు కలిగించునట్టి ఉప్పుగా చేయుటకై పాపులను రక్షించుటకు ఏ విధముగా వారిని వెదుకుచున్నాడో మీకు తెలియజేయవలననియే. మానవునికి సంతోషమునిచ్చుటకే ఆయన ఈ లోకమునకు వచ్చెను. ఏ యుగమందైనను మానవులు ఎక్కువగా ఆశించునది సంతోషముగా ఉండవలెను అనునదియే. అయితే సంతోషము సంపాదించుట ఎట్లో వారు ఎరుగరు. దేవుడు ఎవరో, ఎక్కడ ఉన్నాడో, ఆయన్ను కనుగొనుట ఏ విధముగానో, ఆయనతో మాట్లాడుట ఎట్లో ఇవి ఏమియు వారికి తెలియవు. నేను మారుమనసు పొందక పూర్వము నాకు ఈ ఆకలి దప్పికలు ఉండుట నాకు జ్ఞాపకము. సిక్కు మతము దేవుడు చాలా చాలా దూరమున ఉన్నాడని బోధించును. ఆయన చేరుట ఎట్లని ఆశ్చర్యపడుచుంటిని. నా భావమేమనగా, ఎక్కడో కొందరికి మాత్రమే సంవత్సరముల కొలది ఆయన్ను వారు వెదకగా తుదకు దూరమున వారికి కనబడునని అనుకొనిడివాడను. అయినను నా బాల్యదినముల్లో ఇట్లు ప్రార్థించుచుంటిని: ఓ దేవా, నీవు ఎవరవు? ఎక్కడ ఉన్నావు? నీవు నాకు దొరుకుట ఎట్లు? ఈ మాటలతోనే అనేకసార్లు ప్రార్థన చేసి తిని. ప్రార్థన చేసిన కొలది అంతకంతకు ఆయనకు దూరమగుచుంటినని గ్రహించి తిని. అన్ని యుగముల్లో కూడా నా వల్లనే అనేకులు శాంతి కోరుచు ఆయన ఉన్న రీతిగా ఆయన తెలుసుకునవలనని వెదికిన వారు కలరు. చిట్ట చివరికి విసిగిపోయి తమ ప్రయత్నములను మానివేసిరి.
ఎప్పుడైతే పరలోక ఆనందం పొందితమో దాన్ని ఇతరులతో పంచుకొననిదే మన మట్టుకు మనము ఉండలేము. పొరుగువారితోనూ పరాయి వారితోనూ బంధువులతోనూ కలిసిన వారెల్లరితోనూ శత్రువులతో సహా దాన్ని పంచుకునవలనని మనము ఆశించేదము. ఈ సంతోషము నీకు దొరికినదా? నీ ద్వారా ఎంతమంది ఈ సంతోషము కనుగొనిరి? అందుకే మీరు లోకమునకు ఉప్పై ఉన్నారని ప్రభువు చెప్పుచున్నాడు. నీవెక్కడ ఉండినను సంతోషమును వెదజల్లుదువు. దీన మనసు, విరిగిన హృదయముల ద్వారా మనము స్వచ్ఛమైన ఉప్పుగా ఎట్లు కాగలమో చూచితిమి. మన బంధుమిత్రాదులు మనల్ని ద్వేషించుటకు, తృణీకరించుటకు ప్రారంభించినప్పుడు ప్రభువు మనలను ఆదరించును. దైవ ఓదార్పును పొందుటకు అన్ని విధములైన దుఃఖముల్లో పడి వెళ్ళవలసి ఉన్నది. ఇతరులను మనం ఆదరించుటకు మనం పొందునట్టి తర్ఫీదు ఇదియే. Praise the Lord.